ఈరోజు అన్నీ కోల్పోయిన పరిస్థితుల్లో, ఏమీ తోచని పరిస్థితుల్లో, ఇంకా నా జీవితంలో నేను ఏది కూడా ఆశీర్వాదం అందుకోలేకపోయాను, పొందుకోలేకపోయాను, నా జీవితము చూసుకుంటే, చుట్టూ చూసుకుంటే నాకు శ్రమలు, బాధలు, అప్పులు తప్ప ఏమీ కనిపించలేదని, నీ జీవితంలో శూన్యం తప్ప ఇంకేమీ లేదు, సంతోషము లేదు, సమాధానము లేదని కుప్పకూలిపోయి ఉన్న పరిస్థితిలో ఉన్నవేమో. కానీ ప్రభు, నా ప్రభు ఒక మాట అంటుండు, నువ్వు కోల్పోయిన దానికంటే అత్యధికము నీకు దయచేసేవాడిగానే ఉన్నానని ప్రభు అంటుండు. ఆనాడు యోబుకి ఆయన సమస్తమును పోగొట్టుకుండు, సమస్తమును, తనకున్న ప్రతి ఒక్క సంపదను, ఆస్తిని, పశువులను, బిడ్డలను, భార్యను అందరినీ కోల్పోయినాడు. కానీ చివరికి ఆయన ప్రభువును ఒక్క మాట కూడా దూషించలేదు, విమర్శించలేదు. ప్రార్థన చేసిండు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని చెప్పేసి ప్రార్థన చేసిండు. కానీ దేవుడు యోబు యొక్క విశ్వాసాన్ని చూసి, నమ్మకాన్ని చూసి, యథార్థతను చూసి, కోల్పోయిన దానికంటే రెండంతల అభిషేకముతో, రెండంతల దీవెనతో, రెండంతల ఆశీర్వాదముతో ఆయన్ని నింపిండు. కనుక నేడు కూడా నీ జీవితంలో అటువంటి ఆశీర్వాదము నువ్వు నేను పొందుకొనుగాక. ఆమేన్.